హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా దసరా స్టార్ట్ అయింది కాబట్టి డైలీ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. సో ముందు రోజు అయితే కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. దసరా ముందే క్లీన్ చేసాము, మళ్ళీ ఆ మ్యాట్స్ అవి కొంచెం మురికిగా ఉన్నాయని చెప్పి అవి తీసేసి ఇంకొకసారి మాప్ పెట్టుకుంటున్నాను. సో పిల్లలు ఏ ఒక్కటి వంపుతూ ఉంటారు కాబట్టి అది మధ్యలో ఇలా మాప్ పెడుతూ ఉంటాను. అందులోనూ ఒక 2-3 రోజుల నుంచి వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి బయట అంతా బురద బురదగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా అలాగే వచ్చేస్తున్నారు ఇంట్లోకి. ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ స్టాంప్స్ వేసారనమాట. సో అంతా ఒకసారి క్లీన్ చేస్తే కానీ పీస్ఫుల్గా ఉండదు మైండ్కి.
ఇల్లు నీట్గా ఉందనుకోండి మనం ఏ పనైనా టకటక చేసేయగలము. మెస్సీగా ఉందంటే ఇంకా మనకు కూడా బద్ధకం వస్తుందన్నమాట. సో ఇంకా వీక్లీ జనరల్గా ఒకసారి పెడుతూ ఉంటాము. ఇప్పుడైతే 2-3 సార్లు పెట్టాల్సి వస్తుందన్నమాట. ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, ఎక్కువ వీడియోస్ చేసుకోవచ్చులే అని ప్లాన్ చేసుకున్నాను. కానీ ఏది ముందు అస్సలు అనుకోకూడదు. సో పిల్లలకి హాలిడేస్ కాబట్టి వాళ్ళతో టైం స్పెండింగ్, అలాగే ఎలాగో దసరా కాబట్టి 9 డేస్ పూజ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇంకా ప్రసాదాల ప్రిపరేషను, పూజ చేసుకోవడము అక్కడే సరిపోతుంది టైం అంతా. ఇంకా వాడితో పాటు మీకు తెలిసిందే షాప్ కూడా వెళ్తాను కాబట్టి ఇంకా మ్యాక్సిమం టైం అంతా అలా అయిపోతుంది అనమాట. ఇంకా వీడియో షూట్ చేసుకునేంత టైం కూడా ఉండట్లేదు నాకు. నైట్ టైమే కొంచెం ఎర్లీగా వచ్చేసి ఇంకా నా పనులైనా ఉంటే అవి చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. మార్నింగ్ టైమ్స్లో అయితే అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ అన్న తర్వాత ఇంకా ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళతోనే టైం అంతా అలా అయిపోతుంది. అసలు ఎంత స్పీడ్గా అవుతుందో తెలియట్లేదు టైం. అసలు హాలిడేస్ కూడా అయిపోతున్నాయి ఆల్మోస్ట్. ఇంకా ఈ నవరాత్రులు 9 రోజులు కూడా గుడి దగ్గర పూజలు జరుగుతాయి. మా ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉంది కదా, అక్కడ అనమాట. సో ఇంకా అక్కడికి రోజు వెళ్తున్నారు మా బుడ్డోళ్ళు. వెళ్ళి ప్రసాదాలు తీసుకొస్తూ ఉంటారనమాట. నేను వెళ్ళకపోయినా ఆ టైంకి ప్రసాదాలు వచ్చేస్తాయి. స్కూల్ అయితే లేదు కానీ ట్యూషన్కి మాత్రం డైలీ వెళ్తూ ఉన్నారనమాట. సో ఆ టైంకి ట్యూషన్కి వెళ్ళి ఒక 1-2 అవర్స్ అలా ట్యూషన్లో స్పెండ్ చేస్తున్నారు. మిగిలిన టైం అంతా ఇంక ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటున్నారు. ఇంక ఈవినింగ్ టైమ్స్ మాత్రం నేను వచ్చానంటే ఇంకెక్కడికి వెళ్ళరనమాట. నన్ను కూడా వెళ్ళొద్దు అంటున్నారు. హాలిడేస్ కదమ్మా, నువ్వు కూడా హాలిడేస్ తీసుకో అంటున్నారనమాట. సో మనకైతే కుదరదులేండి. ఇంకా మిగిలిన టైంలో కూడా వీడియోస్ తీస్తూ వాళ్ళతో స్పెండ్ చేయకుండా ఉండడం ఎందుకులే అని చెప్పి ఇంకా వాళ్ళతోనే గడుపుతూ ఉన్నాను. ఇంకా టీవీలో అయితే ఈ మూవీ మా వాళ్ళకి చాలా నచ్చింది. సో చెప్పాను కదా థియేటర్కి వెళ్ళి చూసామని చెప్పి ఆ మూవీ పెట్టారనమాట. ఇంకా అది చూస్తూ కూర్చున్నాము. గుడికి వెళ్ళొచ్చారు కదా, అక్కడ ఆడుకుంటూ పడిందంట ఆద్య. సో ఆ దెబ్బలే చూపిస్తుంది, ఇక్కడ తగిలిందమ్మా అని చెప్పి. మళ్ళీ నేను తిడతానని చెప్పి చిన్న దెబ్బ అమ్మ అని చెప్తుంది. ఇంకెవరి మీదో చాడీలు చెప్తుంది అనమాట, వాళ్ళు తోసేశారని. ఇంకా తను పడినా వేరే వాళ్ళు తోసారని చెప్తుంది, నువ్వు ఎందుకు పరిగెట్టావు అని తిడతా అని. ఇంకా పిల్లలందరూ ఆల్మోస్ట్ అంతేలేండి, చిన్నప్పుడు మనం కూడా అంతే కదా. చిన్నప్పుడు మాట్లాడే మాటలు ఎలా అయినా ముద్దుగా ఉంటాయి. సో వాళ్ళు కంప్లైంట్ చెప్పినా అవి స్వీట్గానే అనిపిస్తాయి, ఇంకా వినాలి వినాలి అనిపిస్తూ ఉంటుంది.
మా వాడైతే ఈవినింగ్ కూడా గుడి వంక పెట్టుకొని ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా గుడి దగ్గరికి, వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్తాడనమాట. ప్రసాదం అయితే తీసుకోడు, వాళ్ళతో ఆడుకుని వచ్చేస్తాడు. మళ్ళీ నేను తిడతా అని చెప్పి వాళ్ళ నానమ్మని ప్రసాదం తీసుకురా నానమ్మ నాకు కూడా అని చెప్తాడనమాట. వచ్చేటప్పుడు అది తీసుకొని వచ్చి గుడిలోనే ఉన్నావమ్మా అని చెప్తున్నాడు. ఇప్పుడు పిల్లలకి అసలు ఎన్ని తెలివితేటలు అసలు. ఇంకా మా కోసం అయితే మేము ఎప్పుడు వస్తామని వెయిట్ చేస్తారనమాట రోజు. ఇంకా వాళ్ళ డాడీ బండి సౌండ్ వినిపించిందంటే చాలు బయటకు వెళ్ళిపోతుంది ఆద్య. ఇంకా వచ్చేటప్పుడు పువ్వులను నిమ్మకాయలు తీసుకురమ్మని చెప్పాను, అవి తీసుకొచ్చారనమాట. అవి ఏంటో స్నాక్స్ అనుకుంటుంది, కవర్లో కనిపించట్లేదు అనమాట బయటికి. నేను అవి నిమ్మకాయలే తల్లి అని చెప్పినా సరే మళ్ళీ తీసి చూస్తుందనమాట. చెప్తే అస్సలు విందు, కళ్ళతో చూస్తే కానీ సాటిస్ఫై అవ్వదు. ఇంకా హాలిడేస్ కాబట్టి టైం టేబుల్ మొత్తం చేంజ్ అయిపోయిందిలేండి. స్కూల్ అంటే ఒక టైంకి పడుకోవడము, టైంకి లేవడము, స్కూల్కి ఆ టైంకి వెళ్ళడము ఇవన్నీ ఉంటాయి. ఇంకా హాలిడేస్ కాబట్టి వాళ్ళ ఇష్టం అనమాట. కాసేపు ఆడుకోవడం ఇలా చేస్తున్నారు కాబట్టి పడుకునేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ పొద్దున్న కొంచెం లేట్గా లేస్తున్నారు. సర్లే హాలిడేస్ కదా అని చెప్పి నేను కూడా ఏం రూల్స్ పెట్టట్లేదు. సో ఒకరోజు ముందు నుంచి ఎగ్జాక్ట్గా ఆ స్కూల్ టైంకి లేవడము, స్కూల్ టైంకి రెడీ అవ్వడము ఇలా నేర్పుతూ ఉంటే నెక్స్ట్ డే ఈజీగా వెళ్ళిపోతారు. ఈ 10 డేస్ కొంచెం ఇలాగే నడుస్తూ ఉంటుంది. ట్యూషన్ కూడా మానేస్తా అంటున్నారు. సో అక్కడ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు కాబట్టి ఏదో ఒకలాగా వెళ్తున్నారులేండి. ఇంకా సామాన్లు కూడా కడిగి పెట్టేసుకుంటే పొద్దున్న ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. పొద్దున్న మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే బోల్డంత టైం పట్టేస్తుంది. అలాగే ఇక్కడ ఏమైనా చెత్త ఉంటే కూడా సపరేట్గా పెట్టామన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా కవర్తో పాటు బయట డస్ట్బిన్లో వేసేయచ్చు అని చెప్పి, అస్తమాను బయటికి లోపలికి తిరగాలంటే వాళ్ళు లాగేస్తున్నాయి. సో అందుకని లోపల ఒకటి బయట ఒకటి పెట్టామన్నమాట. సో అది ఇంకా రోజు మ్యాక్సిమం నైటే పడేస్తాము, లేదంటే పొద్దున్నే వేసేస్తాం బయట. సో చెత్త వాళ్ళు వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోతారనమాట. నైట్ టైం ఇంట్లో ఈ అంట్లు ఇంకా ఈ చెత్త ఉంచుకోకపోవడమే బెటరు. వాటి వల్ల ఎక్కువ దోమలు అవి వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేసేసుకుంటేనే బెటరు. ఇంక ఇదైతే త్రిఫల చూర్ణం అనమాట. రీసెంట్ టైమ్స్లో వేడి చేసే ఫుడ్ పెద్దగా ఏమీ తినట్లేదేమో, నాన్ వెజ్ కూడా తినట్లేదు వేడి చేసింది అనడానికి. కాకపోతే అప్పుడప్పుడు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇంకా ఫైల్స్ ఇష్యూస్ ఇవన్నీ వస్తున్నాయి. సో అందుకని చెప్పి రీసెంట్గా అక్క చెప్పిందనమాట, సో త్రిఫల చూర్ణం బాగా వర్క్ అవుతుందని చెప్పి. సో అందుకని నేను కూడా తెప్పించుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో స్మెల్ చూస్తే నాది ఒక రకంగా ఉందనమాట. ఇంకా తప్పదు కదా, సో యూజ్ చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పింది. సో మీలో కూడా ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుందంట. సో చాలామంది యూజ్ చేసిన తర్వాత వాళ్ళు రివ్యూస్ ఇచ్చిన తర్వాత అక్క కూడా వాడింది. నేను కూడా ఇప్పటికీ ఒక 3 డేస్ నుంచి వాడుతున్నాను కాబట్టి బాగానే ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా ఆ ఇష్యూస్ ఉంటే. టేస్ట్ ఎలా ఉందంటే మనకి ఉసిరికాయ ఉంది కాబట్టి అందులో ఆ ఉసిరికాయ ఫ్లేవర్ తెలుస్తుంది, అలాగే కొంచెం చేదు వగరు అలా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం తాగే వాళ్ళు ఒక హాఫ్ స్పూన్తో ట్రై చేయండి. వాటర్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నేను తీసుకుంది కొంచెం మీడియం సైజ్ గ్లాస్ అనమాట, అందుకని పౌడర్ కొంచెం ఎక్కువైనట్టు అలా అనిపించింది. ఇంకా తర్వాత కొంచెం పెద్ద సైజు గ్లాసులో ఎక్కువ వాటర్ తీసుకొని కొంచెం పౌడర్ తగ్గించి వేసుకున్నాను అనమాట. సో తాగుతూ ఉంటే అలవాటు అవుతుంది, ఫస్ట్ అలా ఉంటుంది. ఇందులో ఉన్నవన్నీ నేచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి అందరూ యూస్ చేసుకోవచ్చు.
నాకు బెటర్గా ఉంది, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే అయితే కొన్ని పల్లీలు అయితే నానబెట్టేసి ఉంచుతున్నాను అనమాట. పిల్లలకి స్నాక్లా చేయడానికైనా మనం ప్రసాదంగా చేసుకోవడానికైనా చేసుకోవచ్చు. ఇంకా డైలీ ఏదో ఒక ప్రసాదం చేస్తున్నాను. సో 9 డేస్ నేను ప్రసాదం రెసిపీస్ కూడా లాస్ట్ 2 ఇయర్స్ కూడా షేర్ చేశాను షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో కూడా. అందుకని ఈ ఇయర్ షేర్ చేయట్లేదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ వీడియో చెక్ చేయండి. ప్రసాదాలన్నీ ఆర్డర్లో ఉంటాయన్నమాట ఫస్ట్ డే నుంచి 9th day వరకు. ఈసారి అయితే ఒక రోజు పెరిగింది ఇంకా మనకి. సో అసలు ఈ ఇయర్ నేను పూజ చేస్తానా చెయ్యనా అని డౌట్గా స్టార్ట్ చేశాను అనమాట. సో మధ్యలో అడ్డు వస్తే మళ్ళీ ఆపాలా అన్నట్టుగా ఆలోచించాను, కానీ సర్లే స్టార్ట్ చేద్దాము. సో అమ్మవారి దయ వల్ల 9 days last year before last year లాగే కంప్లీట్ చేయొచ్చు అని అనుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా నేను నవరాత్రులు చేస్తున్నప్పుడు ఏ ఆటంకం లేదు, 9 రోజులు కూడా చేసుకున్నాను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. సో ఈ ఇయర్ కూడా చేసుకుంటున్నాను. సో చూడాలి, ఇంకా ఉంది కాబట్టి. ఇంకా పీఠం అలా ఏం కాదు, కానీ మన పూజ మందిరంలోనే అమ్మవారి ఫేస్ అయితే నా దగ్గర ఉంది కాబట్టి పెట్టేసుకొని ఇంకా పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి ఇష్టమైన ఈ చిట్టి గాజులు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, పసుపు కొమ్ములు అవి పెట్టాను. ఇంకా కుంకుమ పూజ నా దగ్గర అయితే ద్వీపవర్ణన బుక్ ఉందండి. సో అందులో ఉన్నవే కొన్ని చదువుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నాకు వచ్చినవి చదువుకుంటాను కుంకుమ పూజ చేసేటప్పుడు. ఇంకా ఈవినింగ్ టైమ్స్లో అయితే కుదరట్లేదు, మార్నింగ్ టైమ్స్లోనే ఎక్కువగా చేసుకుంటున్నాను. ఇంకా మా వాడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాడు వాళ్ళ డాడీతో కలిసి. సో తమలపాకులు కూడా కొన్ని తీసుకెళ్ళమని చెప్పాను. తమలపాకులు అయితే ఇప్పుడే వస్తుందన్నమాట, కొంచెం ఆకులు అవి బాగానే కాస్తున్నాయి. నేను డైలీ పూజలో ఒక రెండు రెండు అలా కోసుకుంటున్నాను. సో కొంచెం చిన్న సైజు, అప్పుడైతే మనకి స్టార్టింగ్లోనే కొంచెం పెద్ద సైజు వచ్చినట్టు వచ్చాయి ఆకులు అయితే. సో ఇప్పుడు ఇంకా చిన్న సైజులోనే ఉన్నాయి. సో చూడాలి ఇంకా ముందు ముందు కొంచెం సైజ్ ఏమైనా పెరుగుతుందేమో. ఎందుకు అక్కడ మాత్రం స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి చాలా ఫాస్ట్గా అల్లేసింది. ఇక్కడ కొంచెం స్లోగా వస్తుంది, ఎండ అది బాగానే తగ్గుతుంది కానీ ఎందుకో కొంచెం స్లోగా ఉందన్నమాట. అంటే మెయిన్ రూట్స్ బలం లేవనుకుంటా, అందుకే అయి ఉంటుంది. ఇంకా నేను అదే కలిసి అయితే మా ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉంది కదా, సో అక్కడికైతే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాం అనమాట. పొద్దున్న సాయంత్రం కూడా పూజలు జరుగుతాయి, కాకపోతే సాయంత్రం చాలామంది వెళ్తారు. నాకు ఒకసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు కాబట్టి నేనైతే పర్టికులర్గా వెళ్ళట్లేదులేండి. ఎవరైనా పూజ చేసుకున్న వాళ్ళు రండి తప్పకుండా అని పిలిస్తే మాత్రం వెళ్తాను. గుడికైతే ఎవరు పిలకపోయినా వెళ్ళొచ్చు, కానీ ప్రసాదం అయితే ఎవరో ఒకరు తీసుకొస్తున్నారు కదా, సో మళ్ళీ అందరం ఎందుకులే అని చెప్పి ఇంకా వెళ్ళట్లేదు. హాలిడేస్ వచ్చాయన్న పేరే కానీ పిల్లలకి నేను ఇంట్లో స్నాక్స్ కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు. సో టైం సరిపోవట్లేదు. ఇంకా కీరాను ఇంకా క్యారెట్ ఉంటే అవే కొంచెం బాక్స్లో పెట్టి తీసుకెళ్తున్నాను అనమాట. సో అప్పుడప్పుడు వాళ్ళని కూడా షాప్కి తీసుకెళ్తూ ఉన్నాము, వస్తాము అంటున్నారని. సో వాళ్ళు తినడానికి కీరా ఇంకా క్యారెట్ తెప్పించాను. సో అవే కొంచెం కట్ చేసి పెట్టేస్తాను అనమాట. సో మనం పర్టికులర్గా ఇస్తే తినరు కానీ ఆకలి వేసింది అనుకోండి ఇంక ఏది ఉంటే అదే తింటారనమాట. పర్టికులర్గా స్నాక్సే కావాలని ఉండదు అంటారు కదా, కడుపు కాలితే తింటారని చెప్పి. ఏమీ లేకపోతే అవే తినేస్తారు. సో అందుకని వాళ్ళిద్దరి కోసం పెట్టుకొని తీసుకెళ్తున్నాను. సో నేను కూడా తింటానులేండి ఎప్పుడైనా, కాకపోతే శ్రద్ధగా కట్ చేయను. ఈరోజు ఇంకా స్నాక్స్ ఏమీ లేవు వాళ్ళకి అని చెప్పి కట్ చేశాను అనమాట. ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉంటాయి కానీ మనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట తినాలి పర్టికులర్గా అని చెప్పి. ఇంకా క్యాబేజ్ అయితే తీసుకొచ్చారు కర్రీ కోసము. సో పర్టికులర్గా తినరు ఇష్టం, అందులోనూ కూరలా వండామంటే ఇంకా అస్సలు నచ్చదు. సో కూర అంతా అలాగే ఉండిపోతుంది, మేమే తినాలి. సో అందుకని వాళ్ళకి నచ్చేలాగా ఫ్రైలా పెడదాం అనుకుంటున్నాను, అది కూడా కొంచెం హెల్తీ వేలో. సో ఫస్ట్ అయితే ఈ క్యాబేజ్ తీసుకొచ్చారు కాబట్టి దాన్ని కట్ చేసాము. ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాము ఒక బాక్స్లో. సో టైం ఉంటుంది, పిల్లలకి హాలిడేసే కానీ ఎందుకో పొద్దున్నే ఆ పూజ చేసుకోవడం అది హడావిడిగా ఉంటుందని చెప్పి మ్యాక్సిమం నైట్ టైమ్సే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము ఒక్కొక్కసారి. సో ఎలాగైనా క్యాబేజీ ఇలాంటివి కట్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి ముందైతే కడిగేసి స్టీమింగ్ పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర అయితే బెజ్జాల గిన్నె ఉంది కదా, ముందు కింద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని పైన ఈ బెజ్జాల గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ క్యాబేజ్ అంతా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి మెత్తగా ఉడుకుతుంది. మెత్తగా ఉడికిందన్నప్పటికీ ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. మనకి చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే రెగ్యులర్గా చేసేదానికి కూడా కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసేసుకోండి. ఎండుమిరపకాయలు బదులు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇంకా అవి వేగిపోయిన తర్వాత మనము స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజ్, అది వేసేసుకోవచ్చు. జనరల్గా అయితే మనం వాటర్లో వేసి ఉడికిస్తూ ఉంటాం క్యాబేజ్ని. సో ఆ క్యాబేజ్లో ఉన్నదంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఫ్రైస్లా చేసేటప్పుడు మాత్రం ఆ వాటర్ యూజ్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇలా స్టీమ్ చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకైతే. డైరెక్ట్గా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ టైం పడుతుంది. ఇలా చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి నేను మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటాను. కర్రీ చేసేటప్పుడు అయితే ఆ వాటర్ ఎక్కడ వేస్ట్ అవ్వదు, ఆ కర్రీలో వేసేసుకోవచ్చు కాబట్టి. క్యాబేజ్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే
మన ఫ్రైకి మంచి కలర్ వస్తుంది. సో మగ్గుతుంది కూడా. ఇక్కడ వరకు మనం మ్యాక్సిమం రెగ్యులర్గా ఫ్రైస్కి చేసే ప్రాసెస్సే. ఇక్కడ ఎక్స్ట్రా టేస్ట్ కోసం అని చెప్పి కొంచెం గరం మసాలా యాడ్ చేయండి. క్యాబేజ్లో గరం మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇంట్లో చేసుకున్న గరం మసాలానే మోస్ట్లీ మనం ఎక్కువగా ఇగురు కూరల్లో వాడుతూ ఉంటాము. సో ఫ్రైస్లో కొన్నింటికి మాత్రం ఈ మసాలా ఫ్లేవర్ బాగుంటుంది. పర్టికులర్గా ఈ క్యాబేజ్ ఫ్రైకి నేను ఎప్పుడు చేసినా యాడ్ చేస్తూ ఉంటాను. సో కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకని ఇష్టంగానే తినేస్తారు. సో అలా క్యాబేజ్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా తర్వాత మార్కెట్లో అమ్మవారిని ఎప్పుడూ నిలబెడతారనమాట. సో అలాగే రోజుకు ఒక అవతారంలో రెడీ చేస్తారు అమ్మవారిని. సో చూడడానికైతే చాలా నిండుగా ఉన్నారు. ఇక్కడ బ్లర్ అవుతుంది వీడియో, ఎలా తీసినా అక్కడ ఉన్న లైట్స్ వల్ల ఏంటో తెలియదు కానీ. సో అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాము. ఇక్కడ అమ్మవారికి కూడా కుంకుమ పూజలు అవి చేస్తున్నారనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత పల్లీలు అయితే పొద్దున్నే నానబెట్టి ఉంచాను కదా, సో చక్కగా నానిపోతాయి. మనం కావాలంటే ముందు రోజు నైట్ కూడా నానబెట్టి పెట్టుకోవచ్చు.
సో ఈ పల్లీల్ని పిల్లలకి స్నాక్ లాగా చేయొచ్చు, లేదంటే ప్రసాదం చేయొచ్చు అని చెప్పాను కదా. సో రెండింటికి ఇంచుమించుగా ఒకటే ప్రాసెస్. ఫస్ట్ అయితే ఆ పల్లీలను ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. మనకి దాంట్లో ఉన్న డస్ట్ అంతా నానిన తర్వాత బయటకు వస్తుంది కాబట్టి. తర్వాత కుక్కర్లో వేసుకొని కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని ఒక 3-4 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతాయి, మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి. తర్వాత ఒకవేళ ప్రసాదానికి చేయాలనుకుంటే కొంచెం పోపులా వేసేసుకొని ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని దాంట్లో ఒక పల్లీలు వేసేసుకుంటే ప్రసాదంలా అవుతుంది. లేదంటే పిల్లలకి డైరెక్ట్గా కూడా అలాగే ఇచ్చేయచ్చు, ఇష్టంగా తినేస్తారు. మనకి బయట ఎలాగో తంపడకాయలు అవి దొరుకుతాయి కదా, సో అలా దొరకని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఉప్పు అయితే నేను కుక్కర్లో ఉడికించినప్పుడే వేసేసుకున్నానండి, ఇంక ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్ కావాలంటే ఇలా చేసి పెట్టేయండి, హెల్దీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.